అంటే ఈ గుండెపోటు అమరులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్న ఈ ఐదుగురు, వారితో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు ఆ కుటుంబాలు ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 5 కుటుంబాలు వెళ్ళి అక్కడ 4 రోజుల పాటు ఉన్న వాళ్ళ శవాలను అప్పగించడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భయపడ్డాయి. వాళ్ళ చివరికి వాళ్ళ బూడిదను తీసుకొచ్చుకుంటామనుకుంటే ఆ అస్థికలను, బూడిదను, చితాభస్మాన్ని తీసుకురావడానికి ఇవ్వడానికి కూడా ఆ ప్రభుత్వం భయపడ్డది. వాళ్లను మేము ఇది ఇచ్చాము అని సంతకం పెడితేనే, అంటే మేమే పర్మిషన్ ఇచ్చామని సంతకం పెడితేనే బూడిద ఇస్తామని అట్లా. అంటే ఒకవైపు ఈ రాజ్యపు క్రూరత్వము, అమానుషత్వము, సంస్కారహీనత్వము అర్థమవుతుంటే, మరొక వైపు ఈ రాజ్యం ఎంత బలహీనమైనదో, ఈ రాజ్యం ఎంత పిరికిదో మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా కామ్రేడ్ కేశవరావు జీవించి ఉన్నప్పుడు ఎట్లయితే రాజ్యం గుండెల్లో నిద్రించాడో, మరణించిన తరువాత కూడా అట్లే వాళ్లకు సింహస్వప్నమయ్యాడు. అందుకే ఆయన బూడిదను చూసి కూడా భయపడ్డాయి. ఆ విప్లవకారుడు, ఆ విప్లవ నాయకుడు తన 70 ఏళ్ల వయసులో 50 ఏళ్ల పాటు విప్లవానికి అంకితమై పనిచేశాడు. ఆయన 1955లో పుట్టి 2025లో చనిపోయే వరకు, అంటే 1975లో విప్లవోద్యమంలోకి వస్తే 73, 74 నుండి విప్లవ విద్యార్థి ఉద్యమంలోకి వచ్చి 2025లో చనిపోయే వరకు ఈ భారతదేశంలో మొదలు విప్లవ విద్యార్థి ఉద్యమాన్ని, ఆ తర్వాత విప్లవ ఉద్యమాన్ని నిర్మించడానికి తన జీవితాన్ని అర్పించాడు. ఆ కామ్రేడ్ గురించి విస్తారంగా ఈరోజు మాట్లాడుకుందాం. అయితే ఆ కామ్రేడ్ గురించి మాట్లాడుకునే ముందు మిగిలిన కామ్రేడ్స్ గురించి కొంత మాట్లాడదామని నాకు అనిపించింది. ముఖ్యంగా ఇక్కడ కామ్రేడ్ అభినవ్, కామ్రేడ్ వివేక్ గురించి, కామ్రేడ్ విజయలక్ష్మి లేదా భూమిక, సంగీత గురించి, ముఖ్యంగా సంగీత అయితే లలిత అయితే KNPSలో కూడా పనిచేస్తున్నది కాబట్టి వాళ్ళ ముగ్గురు గురించి ఇక్కడ పనిచేసినంత కాలం వాళ్ళ సన్నిహితంగా కనీసం ఇద్దరి గురించి అయితే చాలా సన్నిహితంగా నాకు తెలుసు అని అన్నారు. భూమిక గురించి కూడా బాగానే తెలుసుంటుంది, వాళ్ళ గురించి కామ్రేడ్ అభినవ్ మాట్లాడతారు. అయితే బహిరంగ జీవితంలో వాళ్ళు నిర్వహించిన పాత్ర గురించి మాట్లాడితే కొన్ని నాకు తెలిసిన విషయాలు, ముఖ్యంగా వాళ్ళు విప్లవోద్యమంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు నిర్వహించిన పాత్ర గురించి నాకు తెలిసిన విషయాలను రెండు పంచుకొని, ఆ తర్వాత కామ్రేడ్ సజ్జా నాగేశ్వరరావు గురించి, కామ్రేడ్ నవ్వాళ్ల కేశవరావు గురించి నేను కొంత విస్తారంగా మాట్లాడతాను. ఇందులో కామ్రేడ్ భూమిక అంటే మనం ఈ మధ్యకాలంలో ఒకటి చూస్తున్నాం. అంటే ఎప్పుడో ఒక తరంలో విప్లవకారులుగా ఉన్నత విద్యలు అభ్యసించి విప్లవకారులుగా మారారు, కానీ ఇప్పుడు ఎక్కడున్నారు అని. ఎక్కడున్నారంటే చూడు, మొన్న అమరుడైన రవి, ఈ భూమిక, ఈ వివేక్, ఈ సంగీత, వీళ్ళంతా ఎవరు? ఈ తరం వాళ్ళు, ఈ తరం నుంచి ఉన్నత విద్యలు అభ్యసించి విప్లవోద్యమంలోకి వెళ్ళిన వాళ్ళే. కామ్రేడ్ భూమిక అయితే ఎంఏ ఎల్ఎల్బి చేసింది. నిన్న ఒక వీడియోలో తను రాసుకున్న, తను ఎప్పుడెప్పుడు ఏమేమి చదువుకున్నానని రాసుకున్న దాంట్లో తను బీఎడ్ కూడా చేసింది అనేది తెలిసింది. అంటే ఎంఏ బీఈడి ఎల్ఎల్బి చదివిన ఉన్నత చదువులు చదివిన ఒక విద్యార్థిని ఆ కామ్రేడ్ విప్లవోద్యమంలోకి వెళ్ళింది. ఆ కామ్రేడ్ వ్యక్తిత్వం గురించి చాలా గొప్పగా తెలిసిన వాళ్ళు చెప్తారు. ఆ కామ్రేడ్ ఇక్కడ బహిరంగ జీవితంలో ఉన్నప్పుడే ఎవరైతే ఆమెను విప్లవోద్యమానికి పరిచయం చేసిండ్రో వాళ్ళిద్దరూ ఇష్టపడ్డా కూడా ఆ తర్వాత అతనిలో కొంత పితృస్వామిక లక్షణాలు ఉండడం వలన, లేదా తాను విప్లవోద్యమంలోకి పూర్తి కాలం పనిచేయడానికి సిద్ధమైన తర్వాత అతను సిద్ధం కాకపోయినా ఆమె విప్లవోద్యమంలోకి వెళ్ళింది. అటువంటి వ్యక్తిత్వం ఆమె. ఆ తర్వాత ఆమె పనిచేసిన ప్రాంతం, మొట్టమొదటి పనిచేసిన ప్రాంతం ఏఓబి ప్రాంతం, అంటే తూర్పు కనుమలు. చాలా కఠినమైన ప్రాంతం, ఎత్తైన కొండలు, అంటే దండకారణ్యం కంటే చాలా చాలా ఎత్తైన కొండలు. ఒక గ్రామం ఎక్కడో కొండపైన ఉంటుంది, ఇంకో గ్రామం ఇంకెక్కడో ఒక రెండు కొండల తర్వాత ఉంటుంది. అటువంటి కఠినమైన పరిస్థితుల్లో ఆ కామ్రేడ్ ఏఓబిలో పనిచేసింది. ఎక్కడ వెన్ను తిరగలేదు, ఎక్కడ తొత్తురుపట్టు పడలేదు. ఆ కాలంలో అంటే పైగా చాలా నిర్బంధ కాలంలో ఈ పని చేయడం అంటే ఆమె ఆ ఏఓబిలో ఈ నిర్బంధ కాలంలో ఎక్కడో తెల్లవారుజామున వండుకొని అది కొంచెం మూట కట్టుకొని ఆ గుట్టలు ఎక్కాలి. మళ్ళీ నెక్స్ట్ డే తెల్లవారుజామున ఎప్పుడో వండుకునే వరకు వాళ్ళ తిండి వాళ్ళే మోసుకోవాలి. ఎక్కడో గ్రామాల్లో ఉన్న చోట అవకాశం ఉన్న చోట తింటారు కావచ్చు, కానీ ఇట్లా కూడా ఈ కొండలు గుట్టలు ఎక్కి ఆమె ఆరోగ్య పరిస్థితిలో చాలా తక్కువ తీసుకొని కూడా ఎక్కేది. అట్లా మేనేజ్ చేసి కూడా ఆమె ఎక్కడా వెనుతిరగలేదు అనేది ఒకటైతే, అక్కడ ఆమె బోల్షివిక్ పత్రికను కామ్రేడ్ సాకేత్తో పాటు పనిచేసింది, కామ్రేడ్ సాకేత్ స్టాఫ్గా పనిచేసింది. కామ్రేడ్ ఆ బోల్షివిక్ పత్రిక నిర్వహించడంలో, ఏఓబిలో బోల్షివిక్ పత్రిక నిర్వహించడంలో ఆమె ముఖ్య భూమిక నిర్వహించింది.
ఆ బోల్షివిక్ పత్రికలో ఒక శీర్షిక నడిపారు, నేనెందుకు గెరిల్లానయ్యాను అని. ఆమె పలు ప్రాంతాల్లో ఉన్న ఆదివాసీ కామ్రేడ్స్ని, అంటే వివిధ ప్రాంతాల ఆదివాసీ కామ్రేడ్స్ని ఆమె ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూని ఒక కథనంగా మలిచి నేనెందుకు గెరిల్లానయ్యాను అనేది వాళ్ళు తమ భాషలో చెప్పిన దాన్ని వాళ్ళ వ్యక్తీకరణ అర్థం చేసుకున్న వ్యక్తిగా దానికి ఒక రూపం ఇచ్చి నేను ఎందుకు గెరిల్లానయ్యాను అని ఒక శీర్షిక నిర్వహించి బోల్షివిక్ పత్రికలో ప్రచురించింది. అది ఆ తర్వాత ఒక చిన్న బుక్లెట్గా తీసుకొచ్చారు. దాన్ని వియుక్త కథా సంకలనంలో కూడా వేశారు. అది అది నిర్వహించింది భూమిక. అంతేకాదు, తను ఒక రచయిత్రిగా ఒక 3 కథలు రాసింది. ఆ 3 ఇంకా ఏమైనా రాసిందేమో నాకు తెలీదు. ఆ 3 కథలు వియుక్త సంకలనంలో ఇప్పటికైతే వచ్చాయి. ఆమె రాసిన కథలు ఒకటి కొత్త బంగారు లోకం అని, తాను కొత్తగా ఉద్యమంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి అనుభవాలు, దానికి సంబంధించింది కొత్త బంగారు లోకం. రెండో కథ ప్రజలదే విజయం. అనేక మంది కామ్రేడ్స్ను కోల్పోయిన తర్వాత ప్రజలదే విజయం అంటూ ఉద్ఘాటిస్తూ రాసిన కథ. మూడోది రాంగూడ ఘటన, ఏదైతే అక్కడ 30 మంది కామ్రేడ్స్ మరణించిన ఆ అమరులైన ఆ ఘటన తర్వాత కామ్రేడ్ ఎన్కౌంటర్ అనే కథ రాసింది. ఇట్లా ఆమె ఒక రచయితగా కూడా, అంటే ఒక చేత్తో పెన్ను ఒక చేత్తో గన్ను రెండు పట్టుకొని ఆ కామ్రేడ్ పోరాడింది. అంతేకాదు, ఆ తర్వాతి కాలంలో ఏవో కామ్రేడ్ సాకేత్ అమరుడైన తర్వాత సిసి స్టాఫ్గా కామ్రేడ్ బసవరాజుతో పాటు ఉంటూ చాలా వీరోచితంగా, నేను ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడే ఈ విప్లవోద్యమ క్రమంలో అనేకమైన చాలా గొప్ప విప్లవ ప్రతిఘటన జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అందులో కూడా గుండెకోట్ ప్రతిఘటన అనేది చిరస్థాయిగా నిలిచిపోయే ప్రతిఘటనలో ఒకటి. ఇంతకుముందే చెప్పినట్టు వేల బలగాలు చుట్టుముట్టిన 35 మంది కామ్రేడ్స్ 60 గంటల పాటు పోరాడుతూ, తిండి లేక నీళ్లు లేక పోరాడుతూ ఒక 8 మంది అక్కడి నుంచి వీరోచితంగా పోరాడుతూ తప్పించుకోగా 28 మంది కామ్రేడ్స్ అక్కడ అమరులయ్యారు. కామ్రేడ్ చివరికి ఆ స్టేట్మెంట్లో ఉంది, కామ్రేడ్ బసవరాజును కాపాడుకోవడానికి చివరి దాకా పోరాడుతూ కామ్రేడ్ బసవరాజుకు తూటా తగిలినాక పిఎల్జే జిందాబాద్, CO Maoist party, CPI Maoist party జిందాబాద్ అంటూ నినాదాలు ఇస్తూ ఆ కామ్రేడ్ తొలగారు. అంత అటువంటి పోరాటంలో కూడా భూమిక ఎక్కడా వెనుకంజ వేయలేదు. ఆమెతో పాటు అమరులైన కామ్రేడ్ సంగీత, వివేక్ గురించి ఎక్కువ తెలియదు, కానీ సంగీత గురించి తెలిసిన రెండు విషయాలు. ఆమె కూడా విప్లవోద్యమంలోకి వెళ్ళిన తర్వాత ఒక నర్సుగా పనిచేసింది. అక్కడ గాయపడ్డ వాళ్ళు కానీ లేదా ప్రజలు అనారోగ్య పాలైన వాళ్ళు కానీ చాలా అంకిత భావంతో పనిచేసేదని మనకు అర్థమవుతుంది. అందుకే ఆమెను ప్రాపర్గా నర్సు ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఆమె విప్లవోద్యమంలో ఉన్న కాలంలో కూడా బయటికి పంపించి కొంత ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి అంటే విప్లవోద్యమంలోకి యూజీ జీవితంలోకి వెళ్ళింది. ఆ తర్వాత కొంతకాలం నర్సుగా పనిచేసి తాను కూడా థీసిస్ ఇతర పనుల్లోకి వెళ్ళాలని భావిస్తే విప్లవోద్యమం ఆమెని ఈ స్టాఫ్లోకి ఆమెను కూడా ట్రాన్స్ఫర్ చేసింది. ఈ క్రమంలో ఆమె కామ్రేడ్ సజ్జా నాగేశ్వరరావు సహచరుడిగా ఎంచుకొని వీళ్ళిద్దరూ సహచరులుగా ఉంటూ అక్కడ ఆ పోరాటంలో ఇద్దరు అమరులైనారు, కామ్రేడ్ సజ్జా నాగేశ్వరరావు, కామ్రేడ్ లలిత. ఇక కామ్రేడ్ సజ్జా నాగేశ్వరరావు గురించి చెప్పుకుంటే ఆ కామ్రేడ్ గుంటూరులో పాలిటెక్నిక్ చదువుతూ రాడికల్ విద్యార్థి సంఘంలో చాలా చురుగ్గా పాల్గొని ఆ రకంగా కూడా ఒక పూర్వ విప్లవ విద్యార్థిగా, పూర్వ రాడికల్ విద్యార్థి సంఘానికి చెందినవాడు ఆయన కామ్రేడు. ఆయన పాలిటెక్నిక్ చదువుతూ విప్లవోద్యమంలో, విద్యార్థి ఉద్యమంలోకి, ఆ తర్వాత విప్లవోద్యమంలోకి వచ్చాడు. విప్లవోద్యమంలోకి వచ్చిన తర్వాత ఆ కామ్రేడ్ చాలా కాలం పాటు టెక్నికల్ రంగంలో ఆయనకున్న ఆ నైపుణ్యాన్ని వినియోగించగానే విప్లవోద్యమం ఆయనకు టెక్నికల్ రంగంలో బాధ్యతలు ఇచ్చింది. కొంతకాలం టెక్నికల్ రంగంలో పనిచేసిన తర్వాత ఆ కామ్రేడు నల్లమల ప్రకాశం ప్రాంతాల్లో, గుంటూరు ప్రాంతాల్లో దళ కమాండర్గా కామ్రేడ్ ఏసన్నగా కొంతకాలం పనిచేశాడు. అక్కడ పనిచేస్తున్న కాలంలో చాలా ఆదరాభిమానులను చూరగొన్న దళ కమాండర్గా ఆయన అక్కడ పనిచేశాడు. ఆ తర్వాత ఆయన మళ్ళీ దండకారణ్యంలో విప్లవోద్యమంలోకి వెళ్ళాడు. ఆ వెళ్ళిన తర్వాత అప్పుడే సరిగ్గా ఏ సంవత్సరం అనేది నాకు సరిగ్గా తెలియదు, కానీ నాకు ఆ కామ్రేడు 2001లో పరిచయం. 1919లో కామ్రేడ్ శ్యామ్ మహేష్ మురళి అమరులయ్యారు. ఆ తర్వాత అంతకుముందు నుంచే విప్లవోద్యమానికి ఒక సైనిక పత్రికగా జంగ్ పత్రిక వస్తూ ఉండింది. ఆ జంగ్ పత్రికను జేఎన్యూకు చెందిన కామ్రేడ్ నవీన్ బాబు సహ సంపాదకుడిగా లేదా వర్కింగ్ ఎడిటర్గా ఉండేవాడు. కామ్రేడ్ నంబాళ్ళ కేశవరావు ఎప్పుడైనా జంగుకు ఎడిటర్గా ఉండేవాడు, ఆయన వర్కింగ్ ఎడిటర్గా కామ్రేడ్ నవీన్ ఉండేవాడు. ఆ నవీన్ అమరుడయ్యాడు విశాఖ ప్రాంతంలో ఒక రైడ్లో.
ఆ కామ్రేడ్ అమరుడైన తర్వాత ఆ బాధ్యతల్ని ఈ నవీన్ అంటే ఈ మన సజ్జా నాగేశ్వరరావు కామ్రేడ్ ఆ అమరుడి పేరులో తన పేరు కూడా నవీన్ అని పెట్టుకొని ఒక ఆయన పేరే జంగ్ నవీన్ అని పార్టీ అంతా గుర్తింపు పొందేటట్టుగా ఆయన పేరు జంగ్ నవీన్ అయింది, సజ్జా నాగేశ్వరరావు జంగ్ నవీన్. అయితే ఈ నవీన్ కూడా నేను ఇప్పుడే అన్నట్టు జేఎన్యు నవీన్ ప్రేరణ. ఈ కామ్రేడు 2001లో మొదటిసారి ఆ కామ్రేడ్ను అంటే పిఎల్జీఏకి సంబంధించి శ్యామ్ మహేష్ మురళి అమరులైన తర్వాత ఒక సంవత్సరం తర్వాత పిఎల్జీఏ ఏర్పాటు చేశారు. ఆ పిఎల్జీఏ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈ కామ్రేడ్తో నాకు పరిచయం అయింది. చాలా ఆ కామ్రేడ్ ఎంత పట్టుదల కలిగి ఎంత కృషి చేసే కామ్రేడ్ అంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇంగ్లీష్లో వర్కహాలిక్ అంటారు, తెలుగులో ఒక్కసారి పని రాక్షసుడు అంటుంటారు. అంటే ఎప్పుడైనా అదే ధ్యాస, ఆ పని ఎట్లా తనకు అప్పగించిన బాధ్యతని ఎట్లా నిర్వర్తించడము అంటే ఒక జంగుకి సంబంధించిన బాధ్యతలే కాదు, ఇంకా అక్కడ అంటే క్యాంపుల్లో కానీ ఆ మిలిటరీ సైనిక క్యాంపుల్లో కానీ ఇతరత్ర కానీ ఎప్పుడు ఏ అంటే ఎవరు ఒక పనులు చేసే కామ్రేడ్ లేకపోతే అన్ని పనులు తన నెత్తిన వేసుకొని అయినా చేసేటటువంటి కామ్రేడ్. చాలామంది అంటే తిండి నిద్ర లేకుండా ఒకే రకంగా అదే పనిగా పనిచేస్తుంటే నాయకత్వ కామ్రేడ్స్ చెప్పేవాళ్ళు, ఇంకా ఇప్పుడు పని ఆపి కాసేపు తినిరా అట్లా. అంటే అట్లా ఆ కామ్రేడు ఆ తర్వాత కూడా ఆ కామ్రేడ్తో 4-5 సార్లు ఒక క్యాంపుల్లో నెలల తరబడి కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. ఆ కామ్రేడు కూడా చాలా ఇట్లా చాలా పట్టుదలతో విప్లవోద్యమానికై అంకితమై పనిచేసిన కామ్రేడ్. ఆ కామ్రేడ్ను కోల్పోవడం, ఆయన కూడా 62 ఏళ్ల వయసులో వీరోచితంగా పోరాడుతూ నాయకత్వాన్ని రక్షించుకునేటందుకు తన బాధ్యతగా కూడా పోరాడుతూ ఈ గుండెకోటలో ఆయన ఎన్కౌంటర్లో అమరత్వం పొందారు. ఇక కామ్రేడ్ బసవరాజుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన కామ్రేడ్ 2017లో బాధ్యత చేపట్టిన కామ్రేడ్ నంబళ్ళ కేశవరావుది 50 ఏళ్ల సుదీర్ఘ విప్లవ జీవితం. ఆయన 1974 నుండి 79 దాకా వరంగల్లో ఆర్ఈసీలో విద్యార్థిగా ఉన్నప్పుడు కామ్రేడ్ సూరపనేని జనార్దన్, కామ్రేడ్ ఆజాదుల ప్రేరణతో విప్లవ విద్యార్థి ఉద్యమంలోకి వచ్చి ఆ కాలంలో ఆర్ఏసీలో బీహార్ నుంచి వచ్చిన భూస్వామ్య కుటుంబాలకు చెందిన విద్యార్థి గుండాయిజాన్ని ఎదుర్కోవడంలో, వరంగల్లో ఏబీవీపీ మతోన్మాద గుండాయిజాన్ని ఎదుర్కోవడంలో చాలా వీరోచితమైన పాత్ర నిర్వహించారు. అంటే చాలా మిలిటెంట్ కామ్రేడ్ ఆయన. ఆయన గురించి ఇప్పుడు రాసిన దాంట్లో ఆయన ఒక విద్యార్థిగానే కాకుండా కెమికల్ ఇంజనీరింగ్ విద్యార్థి, ఆయన మంచి స్పోర్ట్స్ పర్సన్ కూడా. కబడ్డీ గురించి చాలా ఇప్పుడు మనకు రాశారు చాలామంది, ఆయన గొప్ప మంచి కబడ్డీ ఆటగాడు. అంతేకాదు ఆయన క్రికెట్ కూడా బాగా ఆడేవాడు. ఆ క్రికెట్ ఆడుతూ తన కాలేజీని రిప్రజెంట్ చేస్తూ కూడా క్రికెట్ ఆడాడు ఆయన, కాలేజ్ టీంలో మెంబర్. అటువంటి అంటే ఒకవైపు విద్య, మరొకవైపు ఆటలు, మరొక వైపు రాజకీయాలు, మిలిటెంట్ విప్లవ రాజకీయాలు వంట పట్టించుకున్న కామ్రేడ్ ఆయన. ఆ క్రమంలోనే 75లో రాడికల్ విద్యార్థి సంఘం ఏర్పడినప్పుడు అందులో కూడా ఆ రాడికల్ విద్యార్థి సంఘానికి ఫౌండర్ మెంబర్స్లో ఆయన కూడా ఒకరు. అయితే విద్యార్థి సంఘం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే ఎమర్జెన్సీ వచ్చింది. ఆ ఎమర్జెన్సీ కాలంలో ఆయన విద్యార్థి యువజన ఉద్యమాన్ని నిర్మించడానికి వరంగల్లో హమాలీగా పనిచేశాడు. ఒక ఇంజనీరింగ్ అయిపోయి పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థి, ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థి వరంగల్లో హమాలీగా, అంటే కార్మికులతో పనిచేయడం కోసం, డీక్లాసిఫై కావడం కోసం ఒక హమాలీగా పనిచేశాడు ఎన్నో నెలల పాటు. ఆ క్రమంలో డీక్లాసిఫై కావడం, పునాది వర్గాలతో మమేకం కావడం ఎట్లాగో నేర్చుకున్నాడు. ఇదే ఆయనకు తర్వాత చాలా ఉపయోగపడిన విషయం. ఆ తర్వాతి కాలంలో ఆ కామ్రేడ్ని తెలంగాణలో విప్లవోద్యమం, రైతాంగ విప్లవోద్యమం ఉవ్వెత్తుగా సాగుతున్న కాలంలోనే ముందు చూపుతో అడవి ప్రాంతాల్లో కూడా ఉద్యమాన్ని నిర్మించాలి, ఆదివాసీ ప్రాంతాల్లో కూడా ఉద్యమాన్ని నిర్మించాలి అని విప్లవోద్యమం ఆనాటి పీపుల్స్ వార్ పార్టీ 7 దళాలను అడవిలోకి పంపాలని నిర్ణయించుకున్నప్పుడు అందులో ఒక దళానికి కామ్రేడ్ కేశవరావు గంగన్నగా దళ కమాండర్గా తూర్పుగోదావరి విశాఖ జిల్లా ప్రాంత అడవుల్లోకి వెళ్ళాడు. అట్లా అప్పటి నుండి ఆ కామ్రేడు ఆ తర్వాత దండకారణ్యం మొత్తంలో ఉద్యమాన్ని విస్తరించడంలో మిగిలిన ఎందరో కామ్రేడ్లతో పాటు ఆయన భూమిక నిర్వహిస్తూ అందులో కీలకమైన ఎన్నో పాత్రలు ఆయన నిర్వహించారు.
1987-88 ప్రాంతంలో, అంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో నిప్పులు చెరిగే నిర్బంధం అమలవుతున్నప్పుడు ఈ నిర్బంధాన్ని ప్రతిఘటించడానికి రాజ్యం పైన కూడా, రాజ్యాన్ని కూడా ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది అని విప్లవోద్యమం నిర్ణయం తీసుకున్నది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకాలం నుండి ఇతర ఎన్నో విప్లవోద్యమాల పార్టీల నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు, భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు చాలా అద్భుతంగా ఎన్నో పార్టీలు చేశాయి. కానీ ఆ భూస్వామ్య వ్యతిరేక పోరాటం ఒక దశలో రాజ్య వ్యతిరేక పోరాటంగా మలగాల్సిన దశలో ఎన్నో పార్టీలు వెనకంజ వేశాయి. కానీ రాజ్యాన్ని కూడా ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది అని నిర్ణయించుకున్నప్పుడు ఆ నిర్ణయాలను అమలు చేయడంలో కామ్రేడ్ గంగన్న, ఆనాటి కామ్రేడ్ పేరు కామ్రేడ్ గంగన్న, ఆ కామ్రేడ్ గంగన్న ముందున్నాడు. మనకు 88లో ఇక్కడ రెండు ప్రతిఘటనలు జరిగినాయి. ఒకటి ఆదిలాబాద్లోని ఆలంపల్లిలో, రెండోది తూర్పుగోదావరిలోని దారగడ్డలో. ఆ దారగడ్డ ఘటనకు నాయకత్వం వహించింది కామ్రేడ్ గంగన్న. అంటే ఒక మలుపులో, ఒక సైనిక కీలకమైన ఒక మలుపులో, భారత విప్లవోద్యమ చరిత్రలో ఒక కీలకమైన మలుపులో ఆయన ముందున్నాడు. అట్లా అప్పటి నుండి తర్వాత దండకారణ్య రాష్ట్ర కమిటీ స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా, ఆ తర్వాత స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా ఆయన దండకారణ్యం అంతటా ఉద్యమాన్ని విస్తరించడంలో నాయకత్వ భూమికను నిర్వహించారు. 91లో ఆయన దండకారణ్య ఎస్జేసీ సెక్రటరీగాను కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా ఎన్నికై అప్పటి నుండి మొన్న అమరుడయ్యేదాకా కేంద్ర కమిటీ సభ్యుడిగా విప్లవోద్యమానికి, భారత విప్లవోద్యమానికి నాయకత్వం వహించాడు. 2001లో జరిగిన 95లో పీపుల్స్ వార్ స్పెషల్ కాన్ఫరెన్స్ జరిగింది. అందులో ఆ కామ్రేడ్ కేంద్ర సిసి సభ్యుడిగా, పోలిట్ బ్యూరో మెంబర్గా ఎన్నికయి ఆ తర్వాత 2001లో కూడా మళ్ళీ కేంద్ర కమిటీ సభ్యుడిగా, పోలిట్ బ్యూరో మెంబర్గా, అప్పుడు ఏర్పడిన మొదటిసారి ఏర్పడిన సైనిక మిలిటరీ కమిషన్ కూడా ఇన్ఛార్జిగా చాలా సహజంగా ఆ కామ్రేడ్కి ఆ బాధ్యతలను కేంద్ర కమిటీ అప్పగించింది. చాలా సైనిక విషయాల్లో ఆ కామ్రేడ్ మొత్తం దండకారణ్యంలోనే కాదు, ఆ తర్వాత 1998లో పార్టీ యూనిట్ పీపుల్స్ వారు ఈ మర్జర్ జరిగిన తర్వాత అక్కడ బీహార్లో, ఆ తర్వాత ఎంసీసీతో మర్జర్ జరిగిన తర్వాత బీహార్, జార్ఖండ్ ఆ ప్రాంతం అంతటా కూడా కామ్రేడ్ పైన అందరికీ అచంచలమైన విశ్వాసం సైనిక రంగం గురించి. ఆయన ప్రతి చోట ట్రైనింగ్ ఇవ్వటానికి, అంటే ట్రైనింగ్ అంటే మిలిటరీ ట్రైనింగ్ అంటే విప్లవ రాజకీయాలకు మిలిటరీ ట్రైనింగ్ అంటే మిలిటరీ ట్రైనింగ్ మాత్రమే కాదు, అది రాజకీయ సైనిక ట్రైనింగ్. ఎందుకంటే రాజకీయ విశ్వాసాలు దృఢంగా లేకుండా ఒక సైనిక అది భారత ప్రభుత్వం లేదా ఏ దోపిడీ ప్రభుత్వాలైనా సైనికులకు అపొలిటికల్ చేయాలని ఉంటాయి. ఏ రాజకీయాలు వాళ్ళు చర్చించకూడదు, మాట్లాడకూడదు, చర్చలు చేయకూడదు. కానీ ఎప్పుడైనా విప్లవ సైన్యానికి రాజకీయాలే ప్రాథమికం. రాజకీయ జ్ఞానమే వాళ్ళని సైనికంగా కూడా నిలబెట్టడానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి కామ్రేడ్ బసవరాజు ఎక్కడైనా ఈ మొత్తం కాలంలో సైనిక నిర్వహణ, సైనిక శిక్షణ ప్రశిక్షణ శిక్షణ ఇచ్చాడంటే అది రాజకీయ సైనిక శిక్షణ. ఈ క్రమంలో సిఎంసి ఇన్ఛార్జిగా 2017 వరకు ఆ కామ్రేడ్ ఆ బాధ్యతలు నిర్వహించాడు. ఈ క్రమంలో అంటే విప్లవోద్యమ ప్రతి మలుపులో, సైనిక రంగంలోని ప్రతి మలుపులో ఆ కామ్రేడ్ ముఖ్యమైన ప్రతిపాదనలు చేయడంలో, ఎప్పుడైనా మనం ఒక కామ్రేడ్ గురించి మాట్లాడుతున్నామంటే ఇది ఒక సమిష్టిలో భాగంగానే ఆ కామ్రేడ్ సమిష్టిలో భాగంగా ఉంటూ నాయకత్వం వహించేవారు. అంటే ఇది ఏదో వ్యక్తిగతంగా ఒకరి గురించి మాత్రమే చెప్పడం అని కాదు, ఇది మొత్తానికి కేంద్ర కమిటీ, మొత్తానికి పోలిట్ బ్యూరో, వీటన్నిటికీ నాయకత్వం వహించిన అందులో ఒక ముఖ్య భూమికను నిర్వహించే పాత్ర కామ్రేడ్ కేశవరావు నిర్వహించాడు. అట్లా అంటే దళాలు ఏర్పడిన నాటి నుండి భారతదేశంలో మొట్టమొదటిగా పీడిత ప్రజలకంటూ ఒక సైన్యం ఏర్పడింది 2000 సంవత్సరంలో. అది పీపుల్స్ గెరిల్లా ఆర్మీగా మొదటిసారిగా సైన్యం నిర్మాణమైంది. దానికి సైనిక ఇన్ఛార్జిగా ఆ కామ్రేడ్, ఆ తర్వాత అందులో అంటే అటువంటి పీజీఏని ఏర్పాటు చేయవలసిందనే దీన్ని ఇతర దేశాల అధ్యయనం నుండి, అంటే ఒక ఫిలిప్పీన్స్, ముఖ్యంగా ఆ కాలంలో పెరూలో, ఫిలిప్పీన్స్లో, నేపాల్లో జరుగుతున్న మావోయిస్టు నాయకత్వంలో జరుగుతున్న విప్లవోద్యమాల అనుభవం నుంచి నేర్చుకుని మన దేశంలో కూడా ఇటువంటి ప్రజా గెరిల్లా సైన్యాన్ని నిర్మించాలనే ఆలోచనను ముందుకు తీసుకెళ్లి దాన్ని కార్యరూపం చేయడంలో కామ్రేడ్ బసవరాజు కూడా చాలా ముఖ్యమైన భూమిక. ఆ తర్వాత ఈ ఎప్పుడైనా ఈ మలుపులు మొదటి అడుగు వేయడం అనేది చాలా కష్టం అవుతుంది. ప్రతి చాలా విషయాలు, ముఖ్యంగా ఇట్లాంటి సైనిక విషయాలు అన్నప్పుడు ఇంకా చాలా అట్లా అంటే సైనిక రంగంలో ఫార్మేషన్స్ని పెంచడమా, ఇటువంటి అంటే ఒక దళం నుంచి ఒక ప్లటూన్గా మార్చడమా, లేకపోతే ఆ ప్లటూన్ అనుభవాలు ఎట్లా ఉంటాయి, ఇవన్నీ కొత్తగా నేర్చుకోవాల్సినవి ఎక్కడి నుంచి లేవు. అంటే ముఖ్యంగా భారతదేశంలో విప్లవోద్యమం, సాయుధ పోరాటము ఇది భారతదేశపు మధ్య ప్రాంతంలో జరుగుతున్నది. అంటే ఇది మిగిలిన దేశాల్లో చాలాసార్లు ఏంటంటే ఒక సరిహద్దుల్లో ఎన్నో సాయుధ పోరాటాలు ఉంటాయి. అట్లాంటప్పుడు పక్క దేశాల సహకారము లేకపోతే కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. అవేవీ లేని ఒక అననుకూలమైన పరిస్థితిలో ఈ నిర్మాణాలను వీటన్నిటిని చేయడం అనేది అది కామ్రేడ్ యొక్క చొరవ, గొప్ప నైపుణ్యం వల్లనే అది సాధ్యమైంది. అట్లాంటి కామ్రేడ్ 2001 నుండి సిఎంసి ఇన్ఛార్జిగా ఉంటే 2017 దాకా సిఎంసి ఇన్ఛార్జిగా ఉన్నాడు. 2017లో అప్పటిదాకా కామ్రేడ్ ప్రధాన కార్యదర్శిగా ఉన్న కామ్రేడ్ గణపతి వయసు ఎక్కువైన రీత్యా బాధ్యతల నుంచి స్వచ్ఛందంగా వైదొలుగుతానన్న తర్వాత 2017 నుండి ఈ 8 ఏళ్ల పాటు కామ్రేడ్ బిఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ వచ్చారు. చాలా గడ్డు కాలంలో కామ్రేడ్ బిఆర్ ఈ ప్రధాన కార్యదర్శిగా, అంటే గ్రీన్ హంట్ గ్రీన్ హంట్ని ఒక సల్వాజుడుంని గ్రీన్ హంట్ని ఓడించడంలో కూడా సైనిక వ్యూహాలు, దానికి సంబంధించిన సైనిక వ్యూహాలు రచించడంలో కామ్రేడ్ బిఆర్దే చాలా ప్రధానమైన పాత్ర. మిగిలిన అందరు కామ్రేడ్స్ ఏ ఒక్కరిది తగ్గించి చెప్పడం కాదు, కానీ అందులో నాయకత్వ భూమిక కామ్రేడ్ బిఆర్. అట్లా ఇది కామ్రేడ్కి సంబంధించిన ఒక కోణం. అంటే కామ్రేడ్కి సంబంధించి మాట్లాడేటప్పుడు పత్రికలు సాధారణంగా ఆయనకు సంబంధించిన సైనిక కోణాన్ని మాత్రమే ప్రధానంగా చెప్పి చూస్తాయి. ఆయన అన్ని ఘటనల్లో అంటే ఆయన ఇది ఒక ట్రెండ్ లాగా ఉంటుంది. అంటే అలిపిరి ఘటన నుంచి అన్ని ఘటనలకు సంబంధించి ఆపాదించడం అనేది అది ఒక, కానీ అవి వాటి ఫ్యాక్ట్స్ అవన్నీ దానిలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఆ రకమైన ఇచ్చే శిక్షణను అవన్నీ ఇచ్చింది మాత్రం కామ్రేడ్ గంగన్న. ఒక్క మన దేశంలోనే కాదు, నిజానికి 1996లో నేపాల్ చాలా కొత్తగా అప్పుడే సాయుధ పోరాటాన్ని మొదలుపెట్టింది. వాళ్లకు అనుభవం లేదు. అక్కడికి ఆ నేపాల్కు కామ్రేడ్ బిఆర్, కామ్రేడ్ నవీన్ వీళ్ళిద్దరూ అక్కడ నేపాల్ పార్టీకి సైనిక శిక్షణ ఇవ్వడం కోసం అక్కడికి వెళ్ళారు. అప్పటికే ఆయన జుట్టు బాగా నేర్చిపోయిన జుట్టు, ఈ వయసులో ఆయన అంత యాక్టివ్గా సైనిక ఇవి చూస్తే వాళ్ళు కూడా అది ఇంత పెద్ద ఆయన ఇంత యాక్టివ్గా చేస్తున్నాడని ఇన్స్పిరేషన్ పొందారనేది తర్వాత కామ్రేడ్ చెప్పారు. అట్లా ఇక్కడ భారతదేశంలోనే కాకుండా తను ఇట్లా నేర్పడం, నేర్చుకోవడం కూడా, అంటే దీనికంటే ఇంకా బెటర్గా జరుగుతున్న ప్రాంతాల నుంచి, అంటే తర్వాత నేపాల్లో చాలా అడ్వాన్స్ అయింది అక్కడి పీపుల్స్ are అక్కడ స్థానిక పరిస్థితుల వల్ల, వీటి వల్ల ఆ అనుభవం నుంచి కూడా నేర్చుకోవడం.
LTTE అనుభవం నుంచి కూడా నేర్చుకోవడం, ఫిలిప్పీన్స్ అనుభవం నుంచి కూడా నేర్చుకోవడానికి నిరంతరం కామ్రేడ్ ప్రయత్నించేవాడు. అట్లా నాకు ఆ కామ్రేడ్ నాకు విప్లవోద్యమం ఇప్పించిన బాధ్యత వల్ల, నా పైన ఉంచిన బాధ్యత కారణంగా ఆ కామ్రేడ్తో చాలా సుదీర్ఘకాలం పనిచేసే అవకాశం నాకు వచ్చింది. అందుకు చాలా ఆ కామ్రేడ్ నుంచి ఎంతో నేర్చుకోవాలనే అవకాశం వచ్చింది. నిజానికి 1998లో